జై గురుదేవ్. మీకు ఒక స్వామీజీని పరిచయం చేస్తాను. ఈయన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి స్వచ్ఛంద పదవీ విరమణ చేసి భీమిలిలో సద్గురు సేవా ఆశ్రమంను స్థాపించారు. అరకు, పాడేరు ఈ ఏజెన్సీ ప్రాంతాలలో ఎక్కువగా జరుగుతున్న మత మార్పిడులను తగ్గించడానికి ఆయన ఒక 1000 Abhaya Anjaneya స్వామి విగ్రహాలని ఉచితముగా ఈ గ్రామాలలో ప్రతిష్ఠించాలని సంకల్పం తీసుకున్నారు. గత 12 ఏళ్లుగా ఈ ఏజెన్సీ ప్రాంతాలలో తిరుగుతూ ఇప్పటి వరకు దాదాపుగా 800 హనుమాన్ విగ్రహాలను డొనేట్ చేయడమే కాకుండా వాటిని ప్రతిష్ఠ కూడా చేయడం అనేది జరిగింది. ఈరోజు అనుకోకుండా ఆయనని కలుసుకోవటం, ఆయనతో పాటు ప్రయాణించి హుకుంపేట మండలంలో ఒక మారు మూల ఉన్న కుగ్రామంలో జరిగిన Abhaya Anjaneya స్వామి విగ్రహ ప్రతిష్టని చూద్దాం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సూర్యగోత్రస్య కోరం వెంకటనామధేయస్య నాగకృష్ణనామధేయస్య సకుటుంబానాం శ్రీ Abhaya Anjaneya స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. రామలేఖన బ్రహ్మ కర్మ సమారభే. వాసన చూసి తలలోని కుడి వైపు నుంచి ఎడమ వైపు వేసేయండి. అభ్యుత్థానం ప్రేరణ అతి శైలికరణం సాధుకరణ బ్రహ్మచారం జ్యేష్ఠులైన బ్రహ్మరూపులైన విష్ణుప్రియన సత్యగీత విశ్వంతన వైశ్యవిధాన జ్ఞానదేన యక్షకిన్నర సేవితన గౌరీ సుతన బలాయన బలోదిత్తన గణాధిపన గంభీరణ వక్రేణ అభీశ్వరన జ్యోతిషేణ భక్తివర్ధన భావుకర్ణ మంగళజన అభిష్టం మంగళాశీర్వచన మోదయన మోదభ్యాన కాంతిమచం మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రు సంహార మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో. ఓం నమః. రత్నకుండల దీప్తిమతే నమః. సంకలజ్వాల సన్నద్ధ లంబాయ నమః. కృష్ణ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం ధాత్రికే హనుమానలాకి పుష్పదాన రఘునాథ కలాకి జాతే ఫలకే గిరివర కాంతే లోకదోష తాకే స్వామి మంగళం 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 నిత్యజయన మంగళం.
మంగళం మంగళం నిత్య శుభమంగళం. గోవిందా గోవిందా, కొండలవాడ వెంకటరమణ గోవిందా, మొక్కులవాడ వెంకటరమణ గోవిందా. కోటగరువు గ్రామస్తులందరికీ కూడా శుభోదయం. ఈరోజు మన గ్రామానికి స్వామివారు ఆంజనేయ స్వామివారు అభయహస్త ఆంజనేయ స్వామి వారి రూపంలో మీకు వచ్చి విచ్చేశారు. మరి మీకు అందరికీ ఆనందమేనా, సంతోషమేనా? ఇంతవరకు ఈ గ్రామంలోని ఎటువంటి గుడి లేదు, ఉన్నదా? ఇది మొట్టమొదటిగా ఇంతకాలానికి స్వామివారి యొక్క అనుగ్రహం ఉంది కనుక ఈరోజు మన గ్రామానికి ఆయన విచ్చేశారు. మరి మాట ఇస్తున్నారు ప్రతిజ్ఞ ఆయన భాషలో తెలిసిపోయింది. స్వామి, ఈరోజు మా గ్రామం కోటగరువు గ్రామమునకు మీరు అభయహస్త ఆంజనేయ స్వామి రూపంలో వచ్చినందుకు చాలా చాలా సంతోషం. ఇంతవరకు మా గ్రామంలో ఎటువంటి గుడి విగ్రహము లేవు. అటువంటిది ఈ రోజు నుండి మీకు నిత్యము ఉదయము సాయంత్రము పూజలు చేస్తాము. తప్పకుండా ప్రతి నిత్యము దీప ధూప నైవేద్యాలతో తమరిని కొలుస్తాము. మీరు దయించి మా యందు ఆశీర్వాదాలు దీవెనలతో మా పిల్లలకు చదువులు బాగా రావాలి, మా ఆడపిల్లలకు మంచి పెళ్ళిళ్ళు జరగాలి, మా పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలి, ఆరోగ్యంగా జీవించేటట్టుగా మమ్మల్ని దీవించండి స్వామి. ముఖ్యంగా మీకు మాట ఇస్తున్నాము, ఈ రోజు నుండి మా గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఎవరికైతే చెడు అలవాట్లు ఉన్నాయో, ముఖ్యంగా తాగుడు, గంజాయి తాగుట, సిగరెట్ తాగుట, చుట్టా బీడి తాగుట మానివేస్తాము. ఈ రోజు నుండి మానివేస్తాము. మా భార్య పిల్లలను చక్కగా చూసుకుంటాము. మా గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాము. మాకు అన్ని విధముల దీవించండి, దీవించండి, దీవించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.